ఈ రాశి వారికి ఈ రోజు గ్రహబలం అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా కాంట్రాక్టర్లకు, వెండి బంగారు వ్యాపారాలకు, వృత్తి నిపుణులకు శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యమైన సూచన: పని వారిని నమ్మే వారిపై పనిని వదిలివేయవద్దు. ఇబ్బందుల్లో ఇరుక్కుంటారు. ఉద్యోగులకు అనుకూలమైన రోజు. పని ప్రదేశంలో ఉల్లాసకర వాతావరణం నెలకొంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంట్లో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఈ రోజు హనుమాన్ చాలీసా పఠనం, గణపతి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ బంగారు వర్ణం, తెలుపు. లక్కీ నంబర్ ఐదు. వృషభరాశి. ఈ రోజు గ్రహబలం చాలా అనుకూలంగా ఉందనే చెప్పాలి. తలపెట్టిన పనులు విజయవంతమవుతాయి. వృత్తి ఉద్యోగులకు శుభకాలం. పనికి తగ్గ గుర్తింపు, ఎదుగుదలకు అవకాశం కనిపిస్తుంది. మొండి బాకీలు వసూలు, కోర్టు వ్యవహారాల్లో జయం సంభవం. వ్యాపారాలకు లక్ష్మీ కటాక్షం కలిగే రోజు. ఆ నారాయణుడిని ఆరాధించండి. విష్ణు సహస్రనామాలు పారాయణ మీకు గొప్ప శుభాలనిస్తుంది. లక్కీ కలర్ గోధుమ రంగు. లక్కీ నంబర్ ఆరు. మిథున రాశి. ఈ రోజు ఈ రాశివారికి ఈ రోజు గ్రహబలం పర్వాలేదు. మధ్యాహ్నం తరువాత చంద్రగమనం మీకు అనుకూలం. గత కొద్ది రోజులుగా వేధిస్తున్న సమస్యలు నెమ్మళిస్తాయి. వ్యాపారులకు ధనం సమయానికి సర్దుబాటు అవుతుంది. ఖర్చు మాత్రం అదుపు తప్పుతాయి. ఉద్యోగులు పని ఒత్తిడి నుండి ఊపిరి పీల్చుకుంటారు. ఈ రోజు మీకు ముఖ్యమైన సూచన: వాగ్వివాదాల్లోకి వెళ్లవద్దు. హనుమంతుడి ఆరాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ పసుపు. లక్కీ నంబర్ మూడు. కరకాటక రాశి. ఈ రోజు గ్రహాల కూడా మీపైన గ్రహాల అనుకూల దృష్టి ఉంది. శుభాలు చవిచూసే అవకాశం ఎక్కువగా ఉంది. నూతన వ్యాపార ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇల్లు లేని వారికి ప్రయత్నాలు మొదలుపెట్టడానికి ఈ రోజు మంచి కాలం. ప్రైవేట్ ఉద్యోగులకు శుభవార్తలు వినిపిస్తాయి. నిరుద్యోగులకు, విద్యార్థులకు అనుకూలమైన రోజు. వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు చామంతి పూల మాలను సమర్పించండి. శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ పచ్చ, పసుపు. లక్కీ నంబర్ ఐదు. ఈ రోజు మీకు గ్రహబలం కొంచెం మాత్రమే అనుకూలంగా ఉంది. అయితే మధ్యాహ్నం తరువాత సింహరాశిలో చంద్రప్రవేశం వల్ల వృత్తి వ్యాపారాల్లో లాభాలు కనిపిస్తాయి. పెద్దల మాటను వినండి. ధనం సమయానికి సర్దుబాటు అవుతుంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. ఉద్యోగులకు పని ఒత్తిడి ఉన్న పనులు సజావుగానే సాగుతాయి. ఈ రోజు మీకు ముఖ్య సూచన: వాహన డ్రైవింగుల్లో జాగ్రత్తగా ఉండండి. మీకు పంచముఖి ఆంజనేయ స్వామి దర్శనం, సుందరకాండ పారాయణం ఇబ్బందులు తొలగిస్తుంది. లక్కీ కలర్ లేత గంధం రంగు. లక్కీ నంబర్ తొమ్మిది. ఆరాశి. ఈ రోజు మీకు గ్రహబలం అనుకూలంగా ఉంది. తలపెట్టిన పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. ఉత్తర దిక్కు ప్రయాణాలు లాభిస్తాయి. వ్యాపారులకు దీర్ఘకాలిక పెట్టుబడుల ఆలోచన చేస్తున్నట్టయితే ఈ రోజు మంచి కాలం. విందు వినోదాలు, అధికారులు మెప్పులు ఇలా చాలా శుభఫలితాలు కనిపిస్తున్నాయి. ఒకే ఒక్క ముఖ్య సూచన: అతి విశ్వాసం పనికిరాదు. జీవిత భాగస్వామితో వాగ్విదాలకు వెళ్లవద్దు. మీరు కూడా ఈ రోజు హనుమంతుడి ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణలు చేసుకోండి. మరింతగా అనుకూలంగా ఉంటుంది. లక్కీ కలర్ పసుపు. లక్కీ నంబర్ ఒకటి.
ఆరాశి రోజు గ్రహబలం చాలా అనుకూలం. ప్రత్యేకించి మధ్యాహ్నం తరువాత చంద్రబలం కలిసొస్తుంది. పనులు అప్రయత్నంగా సాగిపోతాయి. మీ మాటకు తిరుగుందని రోజు. డబ్బు, గౌరవం ఇలా ఏది కావాలన్నా వచ్చి పడే రోజు. నూతన పెట్టుబడి ఆలోచన ఉన్నట్టయితే మాత్రం ఈ రోజు అగ్రిమెంట్లు చేసుకోండి. శుభాలు జరుగుతాయి. వృత్తి వ్యాపారులకు చాలా కలిసి వచ్చే కాలం. అమ్మవారి ఆరాధన మీకు అద్భుతమైన శుభాలనిస్తుంది. లక్కీ కలర్ ముదురు నీలం, లక్కీ నెంబర్ తొమ్మిది. ఈ రోజు గ్రహబలం అనుకూలంగా ఉంది. చంద్రబలం తోడవుతుంది. కాని నరఘోష ఇబ్బంది పెడుతుంది. అందువల్ల తలచిన పనుల్లో ఆటంకాలు కనిపిస్తాయి. అయినప్పటికీ మీకు ధనం మాత్రం కలిసి వస్తుంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. ఎప్పటినుండో ఇబ్బంది పెడుతున్న ఒక సమస్య పరిష్కారం దిశగా సాగుతుంది. పెద్దల జోక్యము అవసరం. స్పెక్యులేషన్లు కలిసిరావు. అమ్మవారి నిత్యారాధన మిమ్మల్ని ఇబ్బందుల నుండి గట్టెక్కిస్తుంది. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నంబర్ ఐదు. ధనురాశి ఈ రోజు మీకు గ్రహబలం కొంచెం అనుకూలంగా ఉంది. గత మూడు రోజులుగా మీరు పడుతున్న ఇబ్బందులు తొలగి మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఈ రోజు వ్యాపారులకు కాస్త అనుకూలత ఎక్కువగానే ఉంది. అయితే శని ప్రభావం చేత పనుల్లో ఆలస్యం సంభవం. మీరు చేసే పనులు, నిర్ణయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. ఒక మొండి బాకీ వసూలుకు ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రైవేట్ ఉద్యోగులు, వృత్తి నిపుణులు పనిపై శ్రద్ధ పెట్టండి. ఒక ముఖ్య సూచన, మీ మనసులో విషయాలు ఎవ్వరికీ పంచుకోవద్దు. శివారాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ ముదురు నీలం, నలుపు, లక్కీ నంబర్ తొమ్మిది. మీకు గ్రహబలాలు అనుకూలంగానే ఉన్నాయి. డబ్బు పరంగా కలిసి వచ్చే రోజు. ఆడంబరాలకు ధనాన్ని వృధాగా ఖర్చు చేయవద్దు. నూతన పెట్టుబడి ఆలోచన చేస్తారు, కానీ జరిగే అవకాశం స్వల్పం. భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్త అవసరం. ఉద్యోగులకు పనిపై శ్రద్ధతో అత్యున్నత ఫలితాలు కనిపిస్తున్నాయి. శివుడికి ఆవుపాలు సమర్పించండి. ఇబ్బందులు తొలగి అనుకూలంగా ఉంటుంది. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నంబర్ రెండు. కుంభరాశి ఈ రోజు గ్రహబలం మీకు గ్రహబలం పర్వాలేదు. శని ప్రభావం చేత పనులు మందకొడిగా సాగుతాయి. మధ్యాహ్నం పన్నెండు నలభై రెండు నిమిషాల తరువాత చంద్రబలం మీకు అనుకూలంగా మారుతుంది. అందువల్ల మీకు సమయానికి ధనం సర్దుబాటు అవుతుంది. కొత్త అప్పుల జోలికి వెళ్లవద్దు. అనవసర విషయాలు, ముఖ్యంగా స్త్రీ వ్యవహారిక విషయాల్లో దూరంగా ఉండండి. వ్యాపారులకు పనికి తగ్గ ప్రతిఫలం కనిపిస్తుంది. ఉద్యోగులకు పని ఒత్తిడితో చికాకు కలుగుతుంది. సహనం అవసరం. శివారాధన మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ గులాబీ, లక్కీ నంబర్ రెండు. ఈ రోజు గ్రహబలం అనుకూలంగానే ఉంది. గెలుపు షార్ట్ కట్లు ఉండవని మీకు పాఠాలు నేర్పే రోజు. మీరు భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నట్టయితే మరింత జాగ్రత్త అవసరం. తొందరపాటు నిర్ణయాలు చేటు చేస్తాయి. చంద్రబలం వల్ల ఉద్యోగులకు మాత్రం చాలా అనుకూలంగా ఉంది. Real estate, oil, iron, cement వ్యాపారులకు అనుకూలం. మిగిలిన వ్యాపారులకు సామాన్యమైన రోజు. ఈ రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. వీలు కానట్లయితే ఇంట్లోనే విష్ణు సహస్రనామాలు పారాయణతో రోజు ప్రారంభించండి. శుభాలు కలుగుతాయి. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ ఆరు.